హాయ్ అండి, మీ పల్లెటూరు రాజు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అయితే ఈ బ్రిడ్జి అనేది మా పొలంలో వేస్తున్నారండి, కాలువ మధ్యలో. అయితే ఈ బ్రిడ్జి అనేది మా ఫారెస్ట్ వాళ్ళు వేస్తున్నారండి. అంటే జామాయిలు అనేది తోలించుకోవడానికి చాలా ఇబ్బంది ఉందని మా ఫారెస్ట్ గారు మేడం గారు వేయిస్తున్నారు. అయితే ఈ వేయడం వల్ల మాకు చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే కాలువ వచ్చినప్పుడల్లా ఆ కాలువ నుంచి పైకి వెళ్ళాలన్నా దాటి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేవారు. ఒక మంచి విషయం చేశారండి. అలాగే ఈ బ్రిడ్జి అనేది వేయడం వల్ల, ఆ తూమన్నది వేయడం వల్ల మేడం గారికి thank you చెప్పుకోవాలండి. అయితే ఈ జామాయిలు అనేది తొలడం వల్ల మా రూట్ అనేది చాలా పాడైపోయిందండి. ఏ విధంగా పాడైపోయింది అనేది చూద్దామండి, ఎదరికెళ్దాం. చూడండి, ఈ తాటలు అనేది ఎక్కువగా తిరగడం వల్ల చాలా రూట్ అంతా చాలా చండలం అయిపోయిందండి. చూడండి ఏ విధంగా బురద అయిపోయిందో. రోజు రైతులు అనగా కూలీలు అనగా ఈ దారిలో వెళ్ళాలి. అయితే నడిచి వెళ్ళేటప్పుడు చాలామంది స్లిప్ అయ్యి పడిపోతున్నారండి ఈ దారిలో. ఇంకా బండ్లు మాట అంటే చెప్పనక్కర్లేదు, బండ్లు అనేది అక్కడక్కడే పక్క పక్కన పెట్టేసుకుంటున్నారు. శుభ్రంగా పాడైపోయిందండి. ఈ వర్షంలో ఈ దారిలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. చూడండి ఏ విధంగా ఉందో, చూస్తూనే ఉండండి మీ పల్లెటూరు రాజు.